బంజారాహిల్స్ లోని బసవతారకం ఆసుపత్రి వద్ద కారు బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి ఫుట్పాత్ పైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఫుట్పాత్ పై నిద్రిస్తున్న ఒకరు మృతి చెందారు, మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగాక కారులో ఉన్న వ్యక్తులు వాహనాన్ని వదిలి పారిపోయారు. క్షతగాత్రులను స్థానికంగా ఉన్నటువంటి వారు ఆసుపత్రికి తరలించారు. బంజారాహిల్స్ లోని బసవతారకం ఆసుపత్రి వద్ద కారు బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి ఫుట్పాత్ పైకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఫుట్పాత్ పై నిద్రిస్తున్న ఒకరు మృతి చెందారు, మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగాక కారులోని వ్యక్తులు వాహనాన్ని అక్కడే వదిలి పారిపోయారు. ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ కూడా చూస్తున్నాం. వదిలేసినటువంటి వాహనాన్ని మన స్క్రీన్ లో చూస్తున్నాం. అక్కడ జరిగినటువంటి విధ్వంసాన్ని కూడా మనం చూస్తున్నాం. ఫుట్పాత్ పైకి ఎక్కడం జరిగింది వెహికల్ అనేది. అక్కడ ఫుట్పాత్ కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. రవిచంద్ర, సాధారణంగా బసవతారకం దగ్గర రోడ్స్ అన్ని కూడా రెండు వైపులా వెళ్ళేవి, కేవలం ఒక్క వెహికల్ మాత్రమే వెళ్ళడానికి ప్లేస్ ఉంటుంది. ఓవర్టేక్ చేయడానికి ఎటువంటి పాసిబిలిటీస్ ఉండవు. చాలా చిన్నగా ఉంటాయి రోడ్స్ అనేవి. ఏదైనా ట్రాఫిక్ వల్ల లేదంటే అసలు ప్రమాదానికి గల కారణం ఏంటి?
అయితే ఆశ, బంజారాహిల్స్ ఆడ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి దగ్గర పాపం క్యాన్సర్ ఆ రోగులు కావచ్చు, వాళ్ళ బంధువులు కూడా వాళ్ళని చూడడానికి కావచ్చు, హాస్పిటల్ చూపించడానికి ఈ విధంగా వస్తుంటారు. ఈ విధంగా ఫుట్పాత్ కొంత కొన్ని సందర్భాల్లో ఆ ప్రాంతంలో భోజనాలు కూడా పెడుతుంటారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినట్లు వాళ్ళు అక్కడే తిని కొంతమంది అక్కడ పడుకుంటుంటారు, ఫుట్పాత్ మీద పడుకుంటుంటారు. అటు చుట్టుపక్కల కూడా ఆ రోగులు కావచ్చు, రోగుల బంధువులు, ఇలాంటి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి కొంతమంది అనాథలు కూడా అక్కడ వివిధ వ్యక్తులు పెట్టేటువంటి భోజనం తిని అక్కడే ఉండు ఉంటూ ఉంటుంటారు. దీంతో ఎక్కువ మంది అక్కడ కనిపిస్తుంటారు. ఇవాళ వేగంగా ఒక కారు వచ్చి ఢీకొట్టడం తోటి అక్కడే నిద్రిస్తున్నట్లు ఒక ఫుట్పాత్ పై నిద్రిస్తున్న ఓ వ్యక్తి చనిపోవడం, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కావడం అనేది కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే కారు ఓవర్ స్పీడ్ గా అంటే అతి వేగంగా రావటమే దీనికి కారణమని చెప్పవచ్చు. అయితే పోలీసులు కేసు నమోదు చేసేసి విచారణ చేపడుతున్నారు ఈ కారుకు సంబంధించి. ఎందుకంటే ఆ ప్రాంతంలో చాలా ఇరుకుగా ఉంటుంది రోడ్డు, బసవతారకం ఆసుపత్రి ప్రాంతంలో. దాంతో ఆ మూల మలుపు ఆ ప్రాంతంలో కూడా ఇరుగ్గా ఉంటుంది. అంత స్పీడ్ ఎక్కడ అసలు స్పీడ్ స్పీడ్ గా వేగంగా వెళ్ళడానికి కారుకు అవకాశం ఉండదు. అయినప్పటికీ వేగంగా వెళ్ళడంతో ఈ సంఘటన, ఈ దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే దాని మీద కారు సంబంధించిన అంశాలకు సంబంధించి కేసు నమోదు చేసేసి పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఆశ.
క్షతగాత్రుల కండిషన్ ఏ విధంగా ఉంది? వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటారు, ఏదైనా డీటెయిల్స్ చేశారా రవిచంద్ర?
అదే విషయాన్ని విచారణ చేపడుతున్నారు క్షతగాత్రులు. అక్కడ వాళ్ళని కూడా ఆసుపత్రికి తరలించేసి విచారణ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అందిస్తున్నారు, వాళ్ళని చికిత్స చేయిస్తూ మరోపక్క పోలీసులు విచారణ చేపడుతున్నారు. వాళ్ళకు కూడా గాయాలు తీవ్రంగానే అయినట్లు గుర్తిస్తున్నారు. ఎందుకంటే వేగంగా రావడంతో ఈ ప్రమాదం జరిగింది. దాంతో అంత వేగంతో ఒకరు అక్కడికక్కడికే చనిపోవడం, మరొకరికి గాయాలు కావడంతో వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు, చికిత్స చేస్తున్నారు. అయితే ఓ పక్క కేసు విచారణ, ఆ కేసు నమోదు చేసేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు, మరో పక్క వాళ్ళని ఆసుపత్రికి తరలించేసి వాళ్ళకు కూడా చికిత్స అందిస్తున్నారు. ఆశ.